హాయ్ అండి, ఇక్కడ మన ఫోన్లో Google assistant మనకి చాలా బాగా పనిచేస్తుందండి. మనం బిజీగా ఉన్నప్పుడు అన్నీ వెతుక్కొని చేయడం కన్నా ఇలా దీన్ని ఉపయోగించుకుంటే సింపుల్గా చేయొచ్చండి. ఇక్కడ స్క్వేర్ షేప్లో ఉంది కదా, దాని మీద నొక్కితే Google assistant open అవుతుందండి. మనం ఏ పని చెప్తే అది చేస్తుంది. చూడండి ఒకసారి. కాల్ టు అమ్మ.
Got it. Calling Amma.
చూసారు కదండి, కాల్ చేసింది. అలాగే ఇంకొక పని చెప్పినా చేస్తుందండి. Set alarm 6 AM.
You got it. Your alarm set for tomorrow at 6 a.m.
చూసారు కదండి, అలారం కూడా సెట్ చేసింది. అలాగే దీని నుంచి వాట్సాప్ మెసేజ్లు కూడా పంపించుకోవచ్చు. Send message to Nagajyothi.
What's the message?
Hi.
Sending your message to Nagajyoti saying hi.
చూసారు కదండి, మెసేజ్ కూడా సెండ్ చేసింది. అలా ఏ యాప్ ఓపెన్ చేయమంటే అది ఓపెన్ చేస్తుంది చూడండి. Open WhatsApp.
Opening. What?
Open YouTube.
Opening.
Open ShareChat.
Opening. Share.
చూసారు కదండి, ఇలా ఏ పని చెప్పినా కూడా మనకి సింపుల్గా చేసి పెడుతుంది. అవసరమైతే యూజ్ చేసుకోండి.